Hello guys, welcome back to Fast Wheels Telugu. Present నేను జూబ్లీహిల్స్లోని వెంకటరమణ మోటార్స్ టాటా షోరూంలో ఉన్నాను. టాటా ఈవీ కార్ కొనాలి అనుకున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నెక్సాన్ ఈవీపై అప్ టు 1.2 lakh discount ఉందని చెప్పారు. ఈ వీడియోలో మీకు Tata Harrier and Tata Nexon EV ఈ రెండు కార్స్ ఆన్రోడ్ ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ యొక్క ఆన్రోడ్ ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పుడు నెక్సాన్ ఈవీ మీద 1.2 lakh డిస్కౌంట్ అని చెప్పారు కదా?
అవును.
సో దేని దేనికంటే 1.2 lakh డిస్కౌంట్?
అంటే యాక్చువల్గా నెక్సాన్ బ్యాటరీ సెల్స్ మీద మనకి డిస్కౌంట్ అనేది వచ్చింది. సో ఎక్స్ showroom మీద 60,000 డిస్కౌంట్ వచ్చింది.
Okay
అండ్ ఇంటర్నల్గా ఒక 50,000 వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం.
okay
like 1,20,000 వరకు అప్ టు రావచ్చు.
డిస్కౌంట్ ఉంది.
యా.
ఓకే.
ఇది వచ్చేసి న్యూ హ్యారియర్ అనమాట, facelift version.
2024 model అది?
2024 model sir.
Okay.
ఇది వచ్చేసి black piano ORVM with turn indicator. Ground clearance వచ్చేసి 205 వస్తుంది.
మానస గారు, ఇంకా సేఫ్టీ పరంగా ఇంకేమైనా ఫీచర్స్?
దీంట్లో అడాస్ ఫీచర్ కూడా వస్తుంది సార్ టాప్ ఎండ్స్కి.
ఓకే.
అడాస్ ఫీచర్లో ఏంటంటే ఇప్పుడు మనకి రేర్ ఫ్రంట్లో ఏదైనా వెహికల్ ఉంది, సో మనము అలర్ట్గా లేమన్నప్పుడు మనకి ఫస్ట్ అలర్ట్ ఇస్తుంది అనమాట క్లస్టర్లో. అలర్ట్ ఇచ్చినప్పుడు కూడా మనం బ్రేక్ అప్లై చేయకపోతే ఆటోమేటిక్గా అదే బ్రేక్ తీసుకుంటుంది అనమాట.
ఓకే.
అండ్ నెక్స్ట్ సైడ్స్లో కూడా మనకి మిర్రర్లో ఆప్షన్ ఉంది సార్. ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట పక్కన సైడ్స్లో ఏ వెహికల్స్ ఉన్నాయో అనేది. ఒక వెహికల్ మన నియర్ బై ఏదైనా వెహికల్ వస్తుంది అంటే ఇక్కడ లైట్ ఆన్ అవుతుంది.
ఓకే. మానస గారు, ఇప్పుడు అడాస్ ఫీచర్ని మనం ఎలా అప్లై చేయాలి?
సార్. సార్, మనం ఇన్ఫోటైన్మెంట్లో ఆప్షన్స్ ఉంటాయి సార్. మనం ఇక్కడ హోమ్ బటన్కి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి సార్.
ఓకే.
సెట్టింగ్లోకి వెళ్ళాక డ్రైవర్ అసిస్టెన్స్ అని ఉంది కదా, దీంట్లోకి వెళ్తే మనకు ఆప్షన్స్ చూపిస్తుంది సార్. ఇది ఫార్వర్డ్ కొలిజన్ వార్నింగ్ సిస్టమ్ అనమాట. మనం ఇది కావాలి, ఇప్పుడు ఆల్రెడీ ఆన్లో ఉంది, మీకు అడాస్ ఫీచర్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఇది ఆఫ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇది అప్పుడు ఆన్లోనే ఉంది.
అడాస్ ఫీచర్ కావాలంటే? ఓకే, ఆన్లో ఉంటే మనకు
ఆన్లో ఉంటే మనకి వార్నింగ్ ఆటోమేటిక్గా వస్తాయి.
ఓకే.
క్లస్టర్లో చూపిస్తుంది అనమాట. ఒకవేళ మనకి వెహికల్ ఫ్రంట్లో ఏదైనా వెహికల్ తగిలేలాగా ఉంది అన్నప్పుడు మనకు వార్నింగ్ ఇస్తుంది ఫస్ట్. అది మనం ఆ వార్నింగ్ కూడా అలర్ట్ లేకపోతే ఆటోమేటిక్గా బ్రేక్ అప్లై చేస్తుంది.
బ్రేక్స్ అప్లై అవుతుంది.
సో గాయస్ విన్నారా, మనకు అడాస్ ఫీచర్ వల్ల మనకు యూజ్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా వెహికల్ స్పీడ్గా వెళ్తున్నాం, ఆటోమేటిక్గా వెహికల్ అయితే బ్రేక్ అప్లై అయిపోతుంది. మనం బ్రేక్ వేయకపోయినా సో బ్రేక్ అప్లై అవుతుంది,
అంటే మన కాలు బ్రేక్ మీద లేదు అన్నప్పుడు అది ఫస్ట్ మనకు వార్నింగ్ ఇస్తుంది.
వార్నింగ్ ఇస్తుంది. ఓకే,
వార్నింగ్ ఇచ్చినప్పుడు కూడా మనం అలర్ట్ లేకపోతే అది అప్లై చేస్తుంది.
బ్రేక్ ఆల్రెడీ అప్లై అవుతుంది.
యా, మన కాలు అనేది బ్రేక్ మీద లేనప్పుడు.
చెప్పండి ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏముంటాయి?
సార్, దీంట్లో ఇప్పుడు emergency calling and break down calling option కూడా వచ్చింది సార్. ఎమర్జెన్సీ కాలింగ్ అంటే మనకి ఐరా యాప్ అనేది ఉంటుంది. దాంట్లో మీరు ఏదైతే ఎమర్జెన్సీ కాంటాక్ట్ సేవ్ చేసుకుంటారో ఇది SOS button press చేసిన వెంటనే మీకు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఆటోమేటిక్గా కాల్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఎమర్జెన్సీ కాల్స్ ఎమర్జెన్సీ కాంటాక్ట్లో మీరు ఏదైతే సేవ్ చేసుకుంటారో వాళ్ళకి కాల్ వెళ్ళిపోతుంది.
అంటే ఎవరికి వెళ్తుంది?
అండ్ నెక్స్ట్ వచ్చేసి break down calling sir.
ఓకే.
Break down అయినప్పుడు మన వెహికల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు నియర్ బై సర్వీస్ సెంటర్స్కి ఇది కాల్ వెళ్ళిపోతుంది సార్. ఇది ప్రెస్ చేస్తే.
ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
యా
ఓకే, అంటే మీ సర్వీస్ పర్సన్ వస్తాడు అతనే
వస్తారు సార్, వచ్చి పికప్ చేసుకుంటారు వెహికల్.
ఓకే.
దీంట్లో వెంటిలేటెడ్ సీట్స్ ఆప్షన్ కూడా ఉంది సార్. వెంటిలేటెడ్ సీట్ ఆప్షన్కి ఇక్కడ ఫ్యాన్ బటన్ ఉంది కదా, దీంట్లో 3 మోడ్స్ ఉంటాయి.
ఓకే,
3 మోడ్స్లో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట.
అవునా?
డాష్బోర్డ్లో వచ్చేసి మనకి స్క్రీన్ హర్మన్ నుంచి వస్తుంది. ఇది 12 ఇంచెస్ స్క్రీన్ అనమాట, టచ్ స్క్రీన్.
ఓకే.
అండ్ మనకి ఏసీ బటన్, పవర్ బటన్స్ వచ్చేసి మనకి డిజిటల్గానే వచ్చింది ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్గా.
ఇంకా డాష్ బోర్డ్లో ఇంకేముంటుంది ఫీచర్స్?
డాష్బోర్డ్లో మనకి అడాస్ ఫీచర్స్ కూడా ఉంటాయి సార్. ఎయిర్ కండిషన్ ఉంటుంది, అమెజాన్ అలెక్సా వాయిస్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్స్ వస్తాయి, JBL modes వస్తాయి. దీంట్లో మీడియా, ఫోన్ సెట్టింగ్స్ ఉంటాయి అండ్ మూడ్ లైటింగ్ వస్తుంది, షేర్ my location వస్తుంది, Tata assist, 360 degree camera option ఉంది.
అవునా?
దీంట్లో 360 డిగ్రీ కెమెరా ఆప్షన్ వచ్చింది. దీంట్లో మనకి 2D view ఉంది, 3D view ఉంది అండ్ ఫ్రంట్ రేట్స్ చూసుకోవచ్చు, రేర్లో రేట్స్ సైడ్స్ చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
3D వ్యూలో ఇప్పుడు ఫ్రంట్, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అండ్ ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ, ఇది వచ్చేసి back side view.
Okay.
And 3D view చూసుకుంటే మనకి వెహికల్ అంతా 3Dలో చూపిస్తుంది. సో మనకి సరౌండింగ్స్ అంతా క్లియర్గా ఉంటుంది. సో మీకు బ్యాక్ సైడ్ రేట్స్ సైడ్స్ చూసుకోవాలంటే ఇలా చూసుకోవచ్చు సైడ్స్కి.
రైట్.
ఇది ఫ్రంట్.
ఓకే.
అదే ఇది వచ్చేసి టచ్ ప్యానల్ అనమాట. ఇది వచ్చేసి ఫాగ్ ల్యాంప్ ఆప్షన్ వచ్చింది ఇక్కడ. ఇది ఇండికేటర్, ఇది బూట్ ఓపెన్ చేయడానికి, ఇది సెంట్రల్ లాక్, 360 డిగ్రీ కెమెరా ఇక్కడ కూడా నుంచి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ సైడ్ చూసుకుంటే మనకి మోడ్స్, ఇది వచ్చేసి ఎకో మోడ్, ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ మోడ్ ఉంటుంది. ఇది rough road, wet road and dry road. ఇది మనం మోడ్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.
రైట్.
ఇది లివర్ వచ్చేసి మనకి reverse, neutral and drive mode.
Automatic అది?
ఆటోమేటిక్, మనకి జస్ట్ షిఫ్ట్ చేయడమే ఉంటుంది.
ఓకే.
పార్కింగ్ కూడా బటన్ టైప్ వస్తుంది. హ్యాండ్ బ్రేక్ కూడా ప్రీవియస్గా మనకి ఇలా ఆపరేట్ చేసుకోవడానికి ఇప్పుడు జస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. జస్ట్ ఇది జస్ట్ క్రిందికి అంటే మనకి వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
రైట్. ఇంకా సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయండి ఇందులో?
సేఫ్టీ ఫీచర్స్ వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్ కామన్గా.
ఓకే.
ఎయిర్ బ్యాగ్స్ కూడా మనం లాక్ చేసుకునే ఆప్షన్ ఉంది అనమాట. ఇప్పుడు సపోజ్ మీరు సింగిల్గా ట్రావెల్ చేస్తున్నారనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు రేర్ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాకుండా మనం లాక్ చేసుకోవచ్చు. అక్కడ లాక్ ఆప్షన్ ఉంది చూడండి సార్, అక్కడ లాక్ చేసుకుంటే మనకి ఇక్కడ తెలుస్తుంది.
అవును.
ఇక్కడ ఇప్పుడు అన్నీ ఆన్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆన్ అని చూపిస్తుంది. ఒకవేళ ఆఫ్ చేసుకుంటే ఇక్కడ ఆఫ్ అని చూపిస్తుంది.
అవునా? ఓకే.
రేర్ సీట్ వచ్చేసి మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది సార్. లెగ్ రూమ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో మనకి పోర్ట్స్ కూడా ఉన్నాయి, ఛార్జింగ్ పోర్ట్స్, ఆర్మ్రెస్ట్ ఉంటుంది with cup holders.
So guys చూసారా, మనకు 3 మెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. చాలా స్పేస్ అయితే ఉంది. బూట్ స్పేస్ ఎంత ఉందో చూద్దాం, ఒకసారి ఓపెన్ చేయండి.
బూట్ కూడా మనకి సెన్సార్ ఆప్షన్ ఉందన్నమాట.
అవునా?
జస్ట్ మనకి హ్యాండ్లో ఉండి లెగ్తో ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది.
అవునా? సూపర్ అండి. సో గాయస్ చూసారా, మనకు బూట్ స్పేస్ ఓపెన్ అయింది. ఎంత ఉంటుందండి బూట్ స్పేస్?
ఇది 448 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది సార్.
440 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది. చాలా స్పేస్ అవుతుంది. ఎక్కడ స్పేర్ వీల్ ఎక్కడ వస్తుందండి?
స్పేర్ వీల్ కింద వస్తుంది సార్.
కింద వస్తుందా?
Yeah, tool kit అంతా ఇక్కడ వస్తుంది sir.
okay
Like puncture kit, jack and handles and triangle.
okay.
ఇప్పుడు బూట్ క్లోజ్ చేసుకోవాలనుకుంటే బటన్ ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందా? సో గాయస్ చూసారా కలరా?
అది సన్లైట్ ఎల్లో కలర్ సార్.
అవునా?
ఇది వచ్చేసి white and dual tone colour sir, white and black వస్తుంది roof.
white and Black కలరా?
యా,
ఓకే. ఇంకా ప్రైస్ ఎంతని?
ప్రైజింగ్ వచ్చేసి మాన్యువల్ అయితే
ఇంకా TATA HARRIER price అండి?
సార్ ఇది స్టార్టింగ్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే 15,49,000 నుంచి స్టార్టింగ్ ఉంది సార్. ఆన్ రోడ్ వచ్చేసరికి 19,50,000.
On road price base model.
Yeah, base model manual sir ఇది.
ఆటోమేటికా? ఆటోమేటిక్ అయితే
ఆటోమేటిక్ అయితే మనకి ఆటోమేటిక్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 19,99,000 సార్. అదే ఆన్ రోడ్కి వెళ్తే 25,16,000కి వస్తుంది base model automatic.
బేస్ మోడల్ అది Automatic. Okay. ఇంకా టాప్ ఎండ్ ఎంత ఉందండి?
టాప్ ఎండ్కి వచ్చేస్తే మాన్యువల్ వచ్చేసి 25 lakhs sir, 25,04,000. On రోడ్కి వచ్చేస్తే 31,34,000 అవుతుంది sir.
On road ప్రైజా?
Yeah, on road price.
Okay right. Sir automatic ఎంత ప్రైస్?
ఆటోమేటిక్ టాప్ ఎండ్ వచ్చేసి 26,44,000 sir, ex showroom price. And on road ప్రైస్కి వచ్చేసి 33,06,000.
ఆన్ రోడ్ ప్రైజా?
Yes sir.
ఇంకా వెయిటింగ్ పీరియడ్ ఏముంటుందా?
వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి 4 to 6 weeks ఉంటుంది సార్.
4 to 6 weeks. ఎంత పే చేయాలంటే మనం వెయిటింగ్ పీరియడ్లో?
బుకింగ్ అమౌంట్ వచ్చేసి 31,000 సార్.
31,000.
Sir
NEXON EV price ఎంతండి?
బేసిక్ వచ్చేసి 14,49,000 వచ్చేసి ఎక్స్ షోరూమ్ ఉంది సార్. ఆన్ రోడ్ వచ్చేసి 17,72,000 ఉంది.
ఓకే.
అందులోనే మిడ్ వర్జన్ వచ్చేసి సార్ మనకు 16,99,000 ఎక్స్ షోరూమ్ ఉంది సార్.
అండ్ 20,61,000 వచ్చేసి ఆన్ రోడ్ ఉంది సార్. అండ్ Top ఎండ్లో వచ్చేసి 19,49,000 ex showroom ఉంది సార్.
On road.
అండ్ 23,46,000 వచ్చేసి ఆన్ రోడ్ ఉంది సార్.
Nexon EV మీద 1.2 lakh డిస్కౌంట్ ఉందని చెప్పి ఇందాక చెప్పారు కదా నాకు.
అవును సార్.
సో దేని మీద?
టాప్ ఎండ్ వెహికల్ మీద ఉంది సార్ నెక్సాన్ ఈవీ. సో అది ప్రైసింగ్ వచ్చేసి 23,46,000 ఉంది సార్. డిస్కౌంట్ పోగా మనకు వచ్చేసి 22,26,000కి వస్తుంది సార్ ప్రైసింగ్.
టాప్ ఎండ్ అది?
Yes sir, top end.
Okay, చూసారు కదండి, మనం ఈ వీడియోలో Nexon EV and Tata Harrier రెండు వెహికల్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.